ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Puttaparthi శ్రీ Sathya Sai Baba 100 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా శత జయంతిని రాష్ట్ర పండుగగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనే ఉత్తర్వులు జారీ చేసినట్లు జిల్లా Collector Keerthi Chekuri తెలిపారు. ఈ మేరకు స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో రెవెన్యూ శాఖ, శ్రీ సత్యసాయి గురుకుల పాఠశాల, విద్యాశాఖ, సంగీత కళాశాల, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ Sathya Sai Baba జీవితం, సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సందేశాలను ప్రజలకు చేరవేసే విధంగా కార్యక్రమాలు చేపట్టాలి.
చేశారు కదా.
స్కూల్ ఇక్కడ 1300 children.
మన జిల్లాలో ఏం చేశారు అండ్ అదర్వైజ్ ఆల్సో స్టేట్గా ఫస్ట్ మన పొలిటీషియన్స్ అందరికీ చెప్పేసి, సో that వాళ్ళు మళ్ళీ వేరే ప్రోగ్రాంలు ఇదేదో పెట్టుకుంటారు కాబట్టి.
చెప్తాను మేడం. యాక్చువల్గా గతంలో సత్యసాయి జిల్లా కోసం సరిపోయింది మేడం. ఇప్పుడు యూనివర్సల్గా అన్ని జిల్లాలు ఉన్నారు కాబట్టి.
సరే, అంతా మీకు చూస్తాం. ఫస్ట్ ఫీల్డ్ లెవెల్లో మెసేజ్ పడితే బిఫిట్టింగ్ మేనర్లో స్టేట్ ఫంక్షన్లా చేయాలి అనేది మాత్రం క్లియర్ కట్గా మన వాళ్ళందరికీ చెప్పేసి.
అలాగే మన దగ్గర సర్పంచ్ మన ఆఫీస్
ఓకే, thank you.
Tomorrow evening we are conducting very big event in Sathya Sai Gurukulam అమ్మ.
Okay,
last time కూడా మిమ్మల్ని 19th రమ్మని ఇన్వైట్ చేశాను.
అవునవును,
ఆర్డీఓస్ ఉన్న దగ్గర మండల స్పెషల్ ఆఫీసర్ దగ్గర చేయించేస్తాను.
ఆర్డిఓస్ ఉన్న దగ్గర ఇష్యూ లేదు, ఇద్దరు ఆర్డిఓస్ చేస్తారు.
ఆ మండలానికి ఎలా
వచ్చేటట్టు చూసుకోండి, సరిపోతుంది. ఓకే, thank you.
మిమ్మల్ని ఇన్వైట్ చేసి
ఏంటి నాకు మంచి ఆయన చేసిన గుడ్ వర్క్.
East Godavari 220 villages, tribal villages water supply.
అవును, మర్చిపోయాను, సత్యసాయి ఆయనే చేశారు కదా.
స్కూల్ ఇక్కడ 1300 చిల్డ్రన్.
మన జిల్లాలో ఏం చేశారు అండ్ అదర్వైజ్ ఆల్సో స్టేట్గా ఫస్ట్ మన పొలిటీషియన్స్ అందరికీ చెప్పేసి, సో that వాళ్ళు మళ్ళీ వేరే ప్రోగ్రాంలు ఇదేదో పెట్టుకుంటారు కాబట్టి.
చెప్తాను మేడం. యాక్చువల్గా గతంలో సత్యసాయి జిల్లా కోసం సరిపోయింది మేడం. ఇప్పుడు యూనివర్సల్గా అన్ని జిల్లాలు ఉన్నారు కాబట్టి.
సరే, అంతా మీకు చూస్తాం. ఫస్ట్ ఫీల్డ్ లెవెల్లో మెసేజ్ పడితే బిఫిట్టింగ్ మేనర్లో.